ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా దిమ్మ తిరిగే షాక్ అనేది ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఈ రూల్స్ అనేవి, ఈ డాక్యుమెంట్స్ అనేవి లేకపోతే మాత్రం మీకు రుణమాఫీ అనేది అయ్యే అవకాశాలు అయితే లేవన్నమాట. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో ఉన్న డ్వాక్రా సంఘాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినవని అందరికీ తెలిసిందే. అంటే గతంలో డ్వాక్రా సంఘాలను తీసుకొచ్చి వాళ్ళని అభివృద్ధి పథకంలో తీసుకెళ్లే విధంగా ఆర్థిక సాయాన్ని అందిస్తూ ఎప్పటికప్పుడు బ్యాంకర్లతో సమావేశమై లోన్స్, అదేవిధంగా ఇతరితర సబ్సిడీ రూపంలో వచ్చే వాటన్నింటినీ కూడా నేరుగా మహిళలకు లబ్ధి చేకూరే విధంగా మనకి డబ్బులైతే పంపిణీ చేశారు ఆనాటి ప్రభుత్వంలో. ఆ తర్వాత వైసీపీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మనకి వైఎస్ఆర్ ఆసరా అంటూ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేవి మహిళల ఖాతాలోకి అయితే జమ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే ఆ వైఎస్ఆర్ ఆసరా పథకాన్ని తీసివేసి మనకి డ్వాక్రా లోన్స్లో కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే తీసుకురాబోతున్నారు. ఎవరైతే మహిళలు ఉంటారో తప్పనిసరిగా ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ డాక్యుమెంట్స్ అయితే ఉండవలసి ఉంటుంది. ముందుగా ఏమి డాక్యుమెంట్స్ కావాలో చూద్దాం. ముందుగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా మీ డ్వాక్రా గ్రూప్కి మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు, అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి. తప్పనిసరిగా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆధార్ కార్డులో అడ్రస్ కూడా ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి. ఇక దాంతోపాటు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అనేవి కూడా కంపల్సరిగా మీరైతే మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటిని కూడా మీకు సంబంధించిన డ్వాక్రా డిపార్ట్మెంట్లో ఉండే ఎవరైతే ఆర్ఎంలు ఉంటారో, అదేవిధంగా యానిమేటర్లు ఉంటారో వీళ్ళందరికీ కూడా ఈకేవైసీ అనేది చేయడం జరుగుతుంది. సో ఈకేవైసీలో మీరు తప్పనిసరిగా అయితే మీ ఆధార్ కార్డులో డేటా ఏదైతే ఉంటుందో, పేరు కానీ, ఊరు కానీ, అడ్రస్ కానీ, అదేవిధంగా మీకు సంబంధించిన వయసు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అవి ఖచ్చితంగా మ్యాచ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాతనే మీకు బ్యాంక్ లోన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక ప్రభుత్వ పథకాలు ఏమైనా వచ్చినా కానీ ఆ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి, లింక్ అయిన పాస్బుక్కి మాత్రమే డబ్బులు అనేవి వస్తాయి. ఇక డ్వాక్రా లోన్స్ తీసుకున్న వారందరికీ కూడా డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఏవైతున్నాయో ఇవి రావాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇక డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి మనకి జూన్ నెలలో, జూలై నెలలో విడుదల అవ్వాల్సిన డబ్బులు అనేవి మనకి త్వరలో సెప్టెంబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎవరైనా మహిళలు కానీ ఇంకా ఈ డాక్యుమెంట్స్ అనేవి మీకు సంబంధించిన బ్యాంకు ఆర్ఎంలకు కానీ లేదా యానిమేటర్లు కానీ ఇవ్వకపోయినట్లయితే వెంటనే ఈకేవైసీ మరియు ఈ డాక్యుమెంట్స్ అనేవి ఇచ్చి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. సో త్వరలోనే దీనికి సంబంధించి అఫీషియల్ జీవో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. వెంటనే ఈ డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకొని ఉంచుకోండి, ఎప్పటికైనా అవసరం అయితే వస్తాయి. తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఇది.